గురువు దగ్గర మంత్రోపదేశం పొందాలి, శాస్త్రంలో పెద్దలు చెప్పారు, అందరూ పొందుతూ ఉంటారు. అందుకని గురువు గారి దగ్గర పొందాలి అని EK గారిని మాటి మాటికి మంత్రోపదేశం మంత్రోపదేశం, ఎస్ అనరు, నో అనరు. ఒక రోజు ఇలా లాభం లేదని ఒక గ్రహణం నాడు మంత్రోపదేశం తీసుకోవడం అనేది కూడా ఒక ప్రత్యేకమైన ఇది ఉంది కనుక సాంప్రదాయం. ఆయన ఎక్కడో ఉంటే తెలుసుకొని ఆ రోజున ప్రత్యేకంగా ఇంకా సేపట్లో గ్రహణం అనగా ఓ 2 అవర్స్లోనేమో శుభ్రంగా తలార స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ప్రత్యక్షమయ్యాడు మాస్టర్ గారి ముందు. మాస్టర్ గారండి, ఇవాళ గ్రహణం కాసేపట్లో నేను రెడీగా వచ్చాను, ఇవాళ మీరు నాకు ఎట్లయినా మంత్రాన్ని అనుగ్రహించవలసింది. డిమాండ్ చేయలే, రిక్వెస్టే పాపం ఆయన చేస్తే మాస్టర్ గారు నవ్వుతూ, గ్రహణ కాలంలో మంత్రోపదేశం అంటే అర్థం ఈ గ్రహణం కాదయ్యా, శిష్యుడు గ్రహించే కాలం వచ్చినప్పుడు అన్నారు. ఆ గ్రహణ కాలం అదిటా గ్రహణ కాలంలో మంత్రోపదేశం అయిపోయింది. మంత్రోపదేశం ఆయనకి వాళ్ళ ప్రత్యేకంగా మంత్రం ఏం చేయక్కర్లే.